ఏ మెడిసిన్ వాల్యూ ఉన్న గడ్డిని మేస్తుందో ఆ మెడిసిన్ దాని పాలల్లోకి వస్తుంది అన్నమాట. నిమిరినప్పుడు చేత్తోటి నిమిరితే అది మనకేమన్నా జబ్బులు ఉంటే అది తెలుసుకుంటుందంట. తెలుసుకొని మన జబ్బులను తగ్గించే ఆ మూలికలు ఎక్కడున్నాయో, ఆ గడ్డి ఎక్కడుందో అక్కడికి పోయి మేస్తుందట అది. అడవిలో ఇడిచిపెడితే అట్లా. నిన్నేమంటలేదు అది.
నన్ను ఏమన్నది అది? అలవాటు అయింది అది, ఏమన్నా.
అంత దగ్గరికైనా ఏమంటలేదు. మనిషి జన్మ ధన్యం కావాలంటే గోసేవ చేసుకోవాలి. సేవ అంటే మనం దాన్ని చూసుకోవాలి, అది మనకు సేవ చేస్తుంది. నిజానికి అదే మనకి సేవ చేస్తుంది, మనం చేసేదానికంటే ఎక్కువ. మనకు కావాల్సినవి అన్నీ ఇస్తుంది అది. ఈ కన్ను కాడ అన్ని గుచ్చుకుపోయినాయి వెంట్రుకల.
ఏం కావాలి?
పొట్టకు కావాల్సినవి మనకు మంచి ఆహారం కావాలి కదా, మనం మంచి ఆరోగ్యంగా ఉండాలంటే. భూమికి మంచి పోషకాలను ఇస్తుంది, భూమి మనకు తినే పదార్థాలను ఇస్తుంది. అట్లా మంచి తిండి అంతే బతకడానికి.
బాగానే ఉంది.
తులసి ఎంత మంచిగా చెట్టు దగ్గరికి వచ్చి మేస్తాను. నానా తులసి, నువ్వు ఏ గుడికి, ఏ క్షేత్రానికి, ఏ దేవాలయానికి వెళ్ళుడు అవసరం లేదు ఇక. గోసేవ చేసుకుంటే చాలు.
చాలు, పొద్దున్న దాకా దీని పని ఇక.
భూసేవ గోసేవ. అంటే ఇప్పుడు నువ్వు అటు పోతే కదా ఏమో వేములవాడకి, కొండగట్టుకి, ధర్మపురి దేవుళ్ళ తీర్థయాత్రలు తిరుగుతావు కదా.
ఇప్పుడు అవసరం లేదు ఇక.
ఇప్పుడు అవసరం లేదు ఇక. గోమాత సేవ చేసుకుంటే అన్ని తీర్థయాత్రలు తిరిగినట్టే. 3 కోట్ల దేవుళ్ళు ఉంటాయి గోవుల దీంట్లో, ఆవు లోపల 3 కోట్ల దేవుళ్ళు అంటే నిజంగానే గుళ్ళల్లో ఉండే దేవుళ్ళు, విగ్రహాలు కాదు.
దీనికి
<laughs> ఈ ఆవు పెండల ఆవు మూత్రంలో 3 కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి అన్నట్టు. 3 కోట్ల రకాల సూక్ష్మజీవులు, అందుకే 3 కోట్ల దేవుళ్ళు అంటారు. సూక్ష్మజీవులు అంటే మనకి మంచి చేసేటి, భూమికి మంచి చేసేటి, మంచి చేసేదాన్నే కదా దేవుడు అంటారు. భూమికి మంచి చేసే సూక్ష్మజీవులు ఉంటాయి.
నువ్వు ఇక్కడ కట్టే ఈ చెట్లకు గుచ్చుకుంటుంది కదా, ఎక్కువ కట్టేస్తే బాగా దూరం కట్టే.
దగ్గర కట్టాలి, దగ్గర కట్టేయాలి తాడు, దూరం కట్టేయద్దు.
ఇవన్నీ ఇయ్యాలి కట్టెలు అంటే చెప్తున్నారు. దీన్ని గుచ్చుకోవా కట్టెలు?
దానికి గుచ్చుకోవద్దని తెలుసు, మనుషుల లెక్క కాదు అవి. అది చూసుకుంటేనే నడుస్తాయి. ముళ్ళు ఉన్నా కూడా దానికి తెలుస్తుంది ఎక్కడ ముళ్ళు ఉన్నదనేది.
ఇట్రా ఇక్కడ
పొద్దున పొద్దున అది ఆవు మూత్రం పోతుంది చూడు, పొద్దున్న లేచినాక. అప్పుడు ఫస్ట్ పోసేది కొంచెం మూత్రం వదిలిపెట్టి మధ్యలో పోసే మూత్రం కొంచెం పట్టుకొని తాగాలి. ఒక చిన్న స్పూను చెంచాడు, మంచిది ఆరోగ్యానికి. గంట కూడా కట్టిర్రా
గంట మొన్న కొనుక్కరాలేదా? 600 అయినాయి అన్నీ.
అన్నీ?
గంట, కొడలి, ఏంది అది కమ్మకత్తి,
ఆహా, మొన్న అక్కడికి పోయి కొనుకొచ్చినావా? సంతకు పోయి, గంగాధర సంతకు పోయి కొనుకొచ్చినావా?
గంగాధర పోయి
తులసి అవు అని
ఇట్లా చుట్టూ మేస్తుంది మంచిగా.
చెప్పినట్టు వింటుందా తులసి?
చెప్పినట్టు తింటే తులసి.
చెట్టు కాడ మేమంటే చెట్టు కాడ మెత్తందా?
నేను లేకపోతే వంటంది, నేను ఉంటే మెత్తంది. ఉత్తరం పోతుంది, డబ్బా తెచ్చుకోపోతుంది. డబ్బా ఎంబడే తెచ్చుకుంటే పోసినప్పుడల్లా పట్టాలి.
పొద్దున పట్టింది మాదాలు. పొద్దున్న లేవంగానే పడతాయి అయిపోతుంది లేచినప్పుడు.
ఓనాడు ఓనాడు లేచే వరకు పోయాలి. పెద్ద వంట
ఆవు అంటే మొత్తం తిరగాలట, తిరుక్కుంటా మేయాలి, ఎప్పుడు తిరుగుతూనే ఉండాలి, అదే మంచిది అన్నట్టు.
తిరుగుతుంది ఇక. మనిషి కూర్చుంటే మంచిగా తిరుగుకుంటే పెడుతుంది ఇక. కూర్చోవాలి, దాన్ని కనబడాలి మనం. కనబడితే మెత్తది, లేకపోతే వంటది. ఇది భలే ఒక్కరికి అలవాటు అయితే కట్టదు.
తులసి తులసి తులసి
చెట్టు కన్నా
భలే పోతుంది, చెట్టు కాడికి పోయి మేస్తుంది. మనం చెప్పినట్టే చెప్పినట్టు వింటుంది అది.
చెట్టు కన్నా మెత్తంది మంచిగా. అది నీకు దగ్గరే దొరికింది కదా, చెప్పినట్టు వినేటట్టు.
చెప్పినట్టు చెప్పినట్టు వినే ఆవు దొరికిందంటవా?
చెప్పినట్టు.